అదేమిట్రా అప్పుడే వచ్చేసావు? ఆఫీసా?
అంతకంటే పెద్ద పని వచ్చిందమ్మా, నా పెళ్ళాం పని.
ఏమిటి పాపం మార్కెటింగా?
ఏం పాపం నీకదే కష్టాలా?
అమ్మా, ఈసారి నువ్వేమి ప్రశ్నించకుండా నేను ఇచ్చింది తీసుకోవాలి.
ఏమిటి జీతాలా?
కింద యాభై.
నాది యాభై. ఏం లేదమ్మా, గీత చీర కావాలంది. కంచో కాళహస్తో కంచి కంచి కంచిపట్టు చీర.
డ్రెస్సింగ్ టేబుల్ కావాలన్నామా దుర్గా? మన ఇంట్లో సరైన డ్రెస్సింగ్ టేబుల్ లేదు కదా.
పర్వాలేదు లేరా, రండి టిఫిన్ చేద్దరు గాని.
నా కోసం దుర్గ వెయిట్ చేస్తుందమ్మా, వస్తాను.
గీత నేను సినిమాకి వెళ్దాం అనుకున్నామమ్మా, ఫస్ట్ షోకి టైం అయింది, వస్తానమ్మా.
ఓయ్ జాను,
వస్తున్నానండి.
రండి రండి రండి. ఏంటి ఇంత ఆలస్యం? Thanks. కూర్చో జాను. ఈ నెలలో అమృతాంజనానికి కాస్త ఎక్స్ట్రా డబ్బు శాంక్షన్ చేయవా?
అమృతాంజనం ఎందుకండి?
నడుం కొంచెం నొప్పిగా ఉంది.
మరి నాతో చెప్పలేదే. ముందు మీరు సరిగా పడుకోండి, నేను పడతాను.
కంగారు పడుకోయ్, వయసు అవటంలా కొంచెం నొప్పిగా ఉంది, ఎందుకు కంగారు?
ఇక్కడేనా?
జనం, ఆ దేవుడు మళ్ళీ జన్మంటూ శాంక్షన్ చేస్తే మళ్ళీ నిరుద్యోగంతోనే నా జీవితం ప్రారంభం కావాలని కోరు.
ఎందుకండి?
ఎందుకేమిటో ఆ ఉద్యోగ అన్వేషణలో మళ్ళీ నిన్ను కలుసుకోవాలి. ఆ పార్కు బెంచి మీద బఠానీలు తింటూ మన ప్రేమ కలాపాలు సాగించాలి. పెళ్లి చేసుకోవాలి, బిడ్డలను కనాలి. జాను, గడిచిన ఆ జీవితం తలుచుకుంటేనే ఎంతో మధురంగా.
గడిచిన జీవితం అంటున్నారు, గడుస్తున్న జీవితం ముఖం ముట్టిందా?
అబ్బే అప్పుడేనా, ఇంకా టైం ఉంది.
చెప్పడం మర్చిపోతాను, ఆఫీస్లో కొంచెం లోన్కి అప్లై చేయండి.
లోనా? లోన్ ఎందుకో?
అవన్నీ అడగకూడదు, కోడళ్ళు వచ్చారు.
కోడళ్ళు వచ్చారు కదా, మర్చిపోయా.
నేను తలుచుకుంటే జరగంది లేదు. మీరు అలా చూస్తూ ఉండండి. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పిలిపిస్తాను, రెండు భాషల హీరోలు వస్తారు, ఇరవై మంది పత్రికా విలేకరులు, రెండు గంటల సేపు డ్యాన్స్ ప్రోగ్రాం. తెల్లారేసరికి మీ ఫోటోల్ని దేశమంతా చూడాల్సిందే. మీ గురించి అద్భుతంగా అద్భుతంగా చెప్పుకోవాల్సిందే.
నటరాజా చూడండి, మా శిష్యురాలు ఫోటోతో పాటు అదే పేపర్లో ఓ మూల ఈ గురువు గారు ఫోటో కూడా వేయించండి.
ఏంటి మాస్టర్? మరో మూల నా తబలా ఫోటో కూడా వేయించండి. ఎంత మాట వేయించనటండి. ఇంత అద్భుతమైన శిష్యురాల్ని తయారు చేసినందుకు మీతో ప్రత్యేకంగా ఒక ఇంటర్వ్యూ చేయించి మీ ఫోటో ఫ్రేమ్ కట్టించి మరీ అందరికీ పంచిపెట్టేస్తాను. ఏమంటారు?
చూడండి, చిన్న సవరణ, నా ఫోటో మట్టుకు గోల్డ్ ఫ్రేమ్ చేయించండి. చూడమ్మా, మన జన్మ తరించింది, తలాంగు తదిగణతం.
అయితే ఒక్క విషయం, డబ్బు మాత్రం బాగా ఖర్చు అవుతుంది సుమా.
ఎంత ఖర్చైనా పర్వాలేదండి, ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు కదండి.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, మీ ఆయనతో మాట్లాడి డబ్బు అది సిద్ధం చేసుకోండి. నేను వెంటనే పని మొదలెట్టేస్తాను. వస్తాను, చాలా పనులు ఉన్నాయి.
మావగారు, వీరు రమణమూర్తి గారు.
నమస్కారం అండి.
నమస్తే.
నా అరంగేట్రం బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తారట.
బ్రహ్మాండంగా ఏర్పాటు చేసేది సదరు రమణమూర్తి గారు కాదమ్మా, డబ్బు. డబ్బు ఉంటే నాలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వస్తారు, నాలుగు భాషల కథానాయకులు వస్తారు, నలభై పత్రికల్లో నీ ఫోటో ముఖ చిత్రంగా కూడా వేస్తారు. కాకపోతే వాటి కింద ఫలానా వ్యక్తి భార్య, ఫలానా వ్యక్తి కోడలు, ఫలానా స్టేజీ మీద కాలికి గజ్జె కట్టి ఆడిందని మాత్రం రాస్తారు. పెరుగుతాయి నీ పరువు ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. కాకపోతే మా పరువు మా కుటుంబం పరిస్థితే
నటరాజా ఆదిలోనే హంసపాద.
మావగారు, నేను బాగుపడ్డం, నాకు పేరు ప్రతిష్టలు రావడం మీకు ఇష్టం లేదా?
నీ పేరు ప్రతిష్టలతో మా పేరు ప్రతిష్టలు కూడా ముడిపడి ఉన్నాయని మర్చిపో.
నటరాజా చూడండి, పవిత్రమైన కళను ప్రదర్శించడం పరువు తక్కువ పని కాదండి.
పవిత్రమైన కుటుంబాన్ని రచ్చకెట్టడం పరువు గల పనే నటరాజా.
నాన్న, ఇదిగో సమయానికి పత్తగారు రానే వచ్చారు. అన్ని పనులు వారే చూసుకుంటారు.
ఇక మీరు నోరు మూసుకుని సెలవు తీసుకోండి.
ముందు జరగవలసిన పనులు చూడండి.
వెళ్ళండి.
ఏంటన్నా?
మీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఓకే. అన్యోన్యంగా దాంపత్యం కూడా చేస్తున్నారు, ఓకే. నీ భార్యకు నృత్యం అంటే ఇష్టం, అది.